ట్రావెల్ చేయించడానికి ఎంతో కష్టపడ్డారు మా శేఖర్ చంద్ర గారు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అద్దరగొట్టారు. ఒకసారి శేఖర్ చంద్ర గారికి గట్టిగా చప్పట్లు. Come on everyone. Thank you so much for such a wonderful music. And ఇలాంటి అద్భుతమైన సినిమాని తెరకెక్కించబోతున్న మా శివప్రసాద్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానించేస్తున్నాం. We want to know a lot about cinema. So Shivaprasad గారికి గట్టిగా చప్పట్లతో స్వాగతం తెలియజేద్దాము. అలాగే రాహుల్ శ్రీవాత్సవ్ గారు డిఓపిగా వర్క్ చేశారు. మా సినిమాటోగ్రఫర్ రాహుల్ శ్రీవాత్సవ్ గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానించేస్తున్నాము. And welcome sir. Producer గారు మా సినిమాటోగ్రఫర్ గారికి బొకే ప్రెజెంట్ చేస్తున్నారు.
అక్కడ స్విచ్ చేయమ్మా, అక్కడ స్విచ్.
Welcome sir. అలాగే అద్భుతమైన మ్యూజిక్, నిజంగా ఒక పది రీళ్లు చూస్తే ఈజీగా ఒక రెండు మూడు రీళ్లలో మీ సాంగ్స్ ఇప్పటికీ వినిపిస్తూ ఉంటాయి సార్. అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్, ఊరి పేరు భైరవ్ కన్నా, ఎన్ని సినిమాలు, అమేజింగ్ మ్యూజిక్. సో ఈ సినిమా కూడా అద్భుతమైన మ్యూజిక్ అందించిన శేఖర్ చంద్ర గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానించేస్తున్నాం. Welcome sir. ముందుగా ఫోటో హాప్. యా.